హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? టుడే రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. జీలకర్ర, ఎండుమిరపకాయలు, చింతపండు, ఎల్లుల్లిపాయ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేసుకొని. ఏంటి ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ అస్సలు రావట్లేదు. వీడియో చేయాలని ఇంట్రెస్టే పోతుంది నాకు. మీరు సపోర్ట్ చేస్తారనే కదా ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. యూట్యూబ్ నాకు చాలా హెల్ప్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకున్ని ప్రాబ్లమ్స్ కొంచెమేమీ కాదు, తక్కువ కాదు. ఏవైనా తప్పులుంటే చెప్పండి ఫ్రెండ్స్, మెసేజ్ చెయ్యండి, కామెంట్ పెట్టండి, అక్క ఇలాగా సిస్టర్ ఇది అనేసి నేను చేసుకుంటాను. మీరు సపోర్ట్ చేయకపోతే ఎలా ఫ్రెండ్స్ చెప్పండి. ఇది వేగింది కదా, ఇది కొంచెం చల్లారాక ఈ ఎండుమిర్చి అది కొబ్బరికాయ ముక్కలు మిక్సీ పట్టుకొని మళ్ళీ కలుద్దాం. వచ్చేసా ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఆయిల్ పెట్టుకొని పోపులు, కరివేపాకు, వెల్లుల్లి, ఓకేనా వేసుకొని కొంచెం వేగనిద్దాం.
పచ్చడి అయితే వేడి వేడి అన్నంతో, దోశతోటి, ఇడ్లీతోటి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఇప్పుడు మనం రుబ్బుకునే పచ్చడి ఉంది కదా, వేసుకుందాం. పచ్చడి వేసాం కదా, ఇప్పుడు అందులోనే కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. స్మెల్ అయితే అదిరిపోతుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఫోర్ ఫైవ్ డేస్ కూడా నిలవ ఉంటుంది ఈ పచ్చడి, ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టుకున్నా సరే. ఎందుకంటే మనం వాటర్ ఏమి ఎక్కువ కొంచెం లైట్గా వేసాను అంతే వాటర్. చూసారా, ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదా, అయిపోయినట్లే. చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. చూడండి నా వీడియోస్, కుకింగ్ వీడియోస్ మంచి మంచి పెడతాను. ఓకేనా, బాయ్.